ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, కోయ గురూజీ లక్ష్మణ్ రాజు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి eight four double six nine two three zero one two. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపార సమస్యలు, మనశ్శాంతి లేకపోవటం, నరదృష్టి, సంతాన సమస్యలు, మీ పర్సనల్ సమస్యలు ఏవైనా సరే గురువుగారు పూజలు చేసి ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ మనసులోని బాధ తొలగించి నీకు సంతోషం కలిగించే మంచి శుభవార్త చెబుతాను తల్లి. వీటిలో ఒక నెంబరు తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరికీ మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. తల్లి, నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. నీ ఇంటికి ఒక శుభవార్తతో వస్తున్నాను. నన్ను ఆహ్వానించు తల్లి. నేను ఎక్కడో లేనమ్మా, నేను నీతోనే ఉంటున్నాను. నీకు ఏ చెడు కూడా నీ దరికి చేరకుండా నీకు రక్షణగా ఉంటున్నాను. ఎదురు చూసేటటువంటి మంచి రోజులు నీకు ఇవ్వటానికే వస్తున్నాను తల్లి. నన్ను ఆహ్వానించమ్మా. అస్సలు బెంగ పెట్టుకోవద్దమ్మా, నవ్వుతూ ఉండు. అతి త్వరలో నీ జీవితంలో గొప్ప అద్భుతాన్నైతే చూస్తావమ్మా. నీ ఎదురు చూపులన్నీ కూడా ఫలించాయి. నేను నీ ఇంట్లో ఉండి మీకు శుభకార్యాలు జరిగేలా చేయటానికి నేనే వస్తున్నానమ్మా. నీ సహనం, ఓర్పు నిన్ను కదిలి వచ్చేలా చేశాయి. నువ్వు నాకు ఒక మాట ఇవ్వు తల్లి, ధైర్యంగా ఒక అడుగు ముందుకు వేస్తాను అని. నేను నీతోనే ఉంటూ అన్నీ చూసుకుంటానమ్మా. నీ భవిష్యత్తు బంగారుమయం కాబోతుంది కాబట్టి అది నాకు కనిపిస్తుంది తల్లి. నీకు విజయ తీరాలు చేరే అవకాశాలు కల్పించాలి అని స్వయంగా నేనే వచ్చాను. మిమ్మల్ని చూసి సానుభూతిగానే విమర్శలు చేసినా సరే అవేమీ కూడా పట్టించుకోవద్దు తల్లి. ఎందుకంటే అవి మీ స్థాయిని పెంచటం కానీ తగ్గించటం కానీ చెయ్యదు. నీ మనసులో ఉండే ఆలోచనను బట్టే నీ ఎదుగుదల ఉంటుంది అని గుర్తుంచుకో తల్లి. ఇన్ని రోజులు కూడా గడ్డు పరిస్థితులు ఎదుర్కొని నిలబడ్డావు. ఇక నీ పరిస్థితులన్నీ కూడా చక్కబడి నీ కోరిక తీరబోతుందమ్మా. నీకు ఏది ఇవ్వాలో అది సిద్ధంగా ఉంచాను. ఏమీ అనే బాధే ఉండదమ్మా. ఇంకా దిగులుతోనే కూర్చున్నావా తల్లి? అమ్మా, నీ బాబాని వచ్చాను కదా, నా కోసం మిఠాయి సిద్ధం చేసి ఉంచు. అందరికీ కూడా మిఠాయి సిద్ధం చేసి పెట్టు తల్లి. అంటే నీ ఇంటికి ఒక శుభవార్తతో వచ్చాను కదా, ఇంత చెబుతున్నా అలా కన్నీరు పెడితే ఎలా తల్లి? చూడు, నువ్వు కన్నీరు పెట్టడం వలన ఇన్ని రోజులు ఎవరైతే నిన్ను విమర్శించారో సంతోషాన్ని ఇచ్చిన దానివి అవుతావు. కాబట్టి నువ్వు ఏమాత్రమూ కూడా కన్నీరు పెట్టకూడదు తల్లి. నాకు పేదరాలు ధనికులు అనే భేదం లేదమ్మా. నువ్వు ప్రతిరోజు కూడా ఈ పేదరాలి మాట వింటావా బాబా అని, నీకు కూడా నా జీవితం పట్ల పరిహాసంగా ఉంది కదా బాబా అని నువ్వు అంటం ఎన్నోసార్లు నేను గమనించాను తల్లి. నువ్వు అలా అనుకుని బాధపడినప్పుడల్లా నా గుండె ఎంత బరువెక్కిందో తెలుసా తల్లి? నాకు అందరూ సమానమేనమ్మా, అందరూ నా బిడ్డలే. నన్ను అపార్థం చేసుకోవద్దు. నేను కూడా కాలానికి కట్టుబడవలసి వచ్చింది. కానీ అన్నిటినీ ఎదుర్కొనే శక్తిని నేను నీకు ప్రసాదించాను కదా తల్లి. అందువల్లే నీ బాధల నుండి త్వరగా విముక్తి కలిగింది. ఇక నుండి ఎప్పుడూ కూడా ముందు పడ్డ రోజులు, ముందు పడ్డ కష్టాలు ఎప్పుడూ కూడా పడవు తల్లి. నీకు నూతన జీవితాన్ని ఇవ్వటానికి స్వయంగా నేనే వచ్చానమ్మా. నువ్వు ఏమాత్రమూ కూడా భయపడవద్దు. అన్ని సమస్యలు తొలగిపోయి ప్రశాంతమైన జీవితం నీకు ఏర్పడుతుంది. దానికి నీకు కావలసిన ధనం కూడా నీ వద్దకు వస్తుంది తల్లి. అడుగు పడింది, ఇక వెనుతిరిగి చూసే పనే లేదమ్మా. ప్రతినిత్యము కూడా నా నామస్మరణ చేయి తల్లి. ఎక్కడ ఉన్నా సరే నీ ముందే ఉంటానమ్మా. ఇప్పుడు నీ మనసు ఆనందంతో నిండిపోయింది కదమ్మా. పరిస్థితులు ఎలా ఉన్నా సరే నీ ముఖం చిరునవ్వుతో ఉండాలి. అదే నిన్ను ఒడ్డుకి చేరుస్తుంది. ఇప్పటి వరకు జరిగిందంతా కూడా మర్చిపో. నువ్వు పడిన బాధలు, కష్టాలు, అవమానాలు అన్నిటినీ కూడా మర్చిపో. దానివల్ల నీకు ఎటువంటి ఉపయోగము లేదు తల్లి. బిడ్డలకి ఎప్పుడు ఏది ఇవ్వాలో నాకు తెలుసమ్మా. మీరు నా మీద నమ్మకం ఉంచండి, ఆనందంగా చిరునవ్వుతో ఉండండి. మొదటి నెంబరు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబరు రెండవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈ రోజు నీ కోసం ఒక మంచి వార్త తీసుకువచ్చానమ్మా. అది ఏమిటి అంటే నీ బాధ తీర్చడానికి ఒక మందులా పనిచేస్తుంది. ఎన్నో రోజుల నుంచి నిన్ను, నీ జీవితాన్ని, నీ మనసునే కష్టపెడుతుంది కదా. నిన్నే నమ్ముకున్నాను బాబా, నాకు ఎందుకు ఇంత బాధను మిగిల్చావు, నాకు నమ్మకం పోతుంది అన్న సమయంలో నీకు బలాన్ని ఇచ్చే ఒక సంతోష వార్తగా ఉంటుంది తల్లి. ఎవరినైతే నువ్వు ఇష్టపడుతున్నావో, ఎవరి కోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నావో వారు నీ దగ్గరికి తప్పకుండా వస్తారమ్మా. వారు ఎప్పుడు వస్తారో, ఏ వారం వస్తారో తెలుసా తల్లి? వింటే నీకే అర్థమవుతుంది. జీవితంలో ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు, జీవితమే ఆ వ్యక్తి అని అనుకున్న సమయంలో ఆ జీవితం దూరమైంది అని ఎంతగానో బాధపడ్డావు. నిద్ర తిండి లేకుండా ఆ వ్యక్తి కోసం ఎంతగానో ఎదురు చూసావమ్మా.
నీ బాధ ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు మాత్రం తెలుసు తల్లి. నీ జీవితంలో సంతోషంగా జరగవలసిన రోజు తల్లి ఇది. అనుకోని కారణాల వల్ల కాలం మీ ఇద్దరికీ బాధను మిగిల్చింది. కానీ ఇప్పుడు వారు పూర్తిగా నిన్ను అర్థం చేసుకుని వాళ్ళకి నీ గురించి, నీ జీవితం గురించి పూర్తిగా అర్థం చేసుకునేలా చేశాను తల్లి. నీ ఎన్నో రోజుల కోరిక తీరబోతుందమ్మా. అది ఎప్పుడు తీరబోతుందో తెలుసా తల్లి? వాకు ఇస్తున్న బాబాకి ఎంతో ఇష్టమైన గురువారం రోజే తల్లి. గురువారం వస్తుంది, ఆ రోజు నీకు తెలుస్తుంది బాబానే ఇదంతా చేశారు అని. జీవితం ఇంతే అని సరిపెట్టుకునే సమయంలో నీకు నచ్చిన వ్యక్తిని నీ దగ్గరికి వచ్చేలా చేస్తున్నానమ్మా. ఇక నుంచి నీకు కన్నీళ్లు రాకూడదు. నీ కంటిలో ఆనంద బాష్పాలు మాత్రమే రావాలి తల్లి. నీకు ఆనందం కలిగించాను అని చెప్పటానికి కష్టాలు ముందు ఇచ్చావా బాబా అని అనుకోవద్దమ్మా. ఏ బంధం నీతో ఉన్నా లేకపోయినా నీ సాయి బంధం మాత్రం నీతోనే ఉంటుందమ్మా. ఎవరు నీ చేయి వదిలేసినా నీ సాయి తండ్రి మాత్రం నీ చేయి అస్సలు వదలడు తల్లి. విషయాన్ని నీకు ఎన్నోసార్లు చెప్పాను. కొన్ని రోజులుగా నీ బాబా మీద నీకు నమ్మకం తగ్గింది తల్లి. నీ బాబా తండ్రి చెప్పింది నీ చెవుల దాకా చేరింది కానీ నీ మనసు దాకా చేరలేదు తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో అమ్మా, నువ్వు నా బిడ్డవి కదా. నువ్వు కోరిన కోరికలన్నీ నేను తీరుస్తాను తల్లి. నువ్వు ఏది అడిగినా తప్పకుండా ఇస్తానమ్మా. ఎవరైనా సరే నా దగ్గరికి వచ్చిన వారిని ఒట్టి చేతులతో పంపను. అతి త్వరలోనే అంటే ఈ గురువారం రోజునే నీకు ఇష్టమైన బంధం నిన్ను కలిసేలా చేస్తాను తల్లి. బాబా చెప్పిన మాటలు నమ్ముతావు కదమ్మా. నీకు హెచ్చరికగా కొన్ని విషయాలు కూడా చెబుతాను తల్లి. ఏమిటి అంటే ఈసారి నీ వద్దకు వచ్చిన బంధాన్ని అవమానించవద్దు, అశ్రద్ధ చేయవద్దు, దూరం చేసుకోవద్దు. జీవితంలో ఎవరికీ చెప్పలేని కొన్ని విషయాలు ఓర్పుతో ఇముడ్చుకోవాలమ్మా. కోపం బంధాన్ని, స్నేహితుల్ని దూరం చేస్తుంది. ఇది నువ్వు తెచ్చుకోవద్దమ్మా. నిన్ను చేరిన బంధం ఇప్పటి వరకు ఎందుకు దూరంగా ఉంది అని ఒక్కసారి గుర్తు చేసుకో తల్లి. ఎందుకు ఇన్ని రోజులు నా దగ్గరికి రాలేదు అని ఆలోచించు. అప్పుడే నీకు అర్థమవుతుంది. నిన్ను చేరిన బంధాన్ని ఎలా కాపాడుకోవాలి అని అనుకో తల్లి. వచ్చిన బంధాన్ని దురుసుగా మాట్లాడి దూరం చేసుకోవద్దు తల్లి. తర్వాత బాధపడవద్దు. ఆ బాధని నువ్వు భరించలేవమ్మా. నువ్వు భరించలేని బాధ నీ బాబాకి తెలుస్తుందమ్మా. అందుకే నిదానంగా నెమ్మదిగా ఉండు తల్లి. నీకైన వ్యక్తి నిన్ను అర్థం చేసుకుని నీ వద్దకి వస్తారు. వాళ్ళని కూడా పూర్తిగా అర్థం చేసుకో తల్లి. వాళ్ళు చెప్పింది విను. వారిని దూరం చేసుకోవద్దు. ఆవేశంతో వారిని మాటలతో బాధపెట్టి తర్వాత నువ్వు పశ్చాత్తాపడవద్దు. అలా చేయవద్దు. జాగ్రత్తగా ఉండు. ప్రతి విషయాన్ని కూడా ఆచితూచి అడుగువే తల్లి. ఏమి చేస్తే నీ బంధం బలపడుతుందో అదే చేయి తల్లి. జీవితం చక్కగా సాగాలి అని అనుకుంటే అది నీ చేతుల్లోనే ఉంటుందమ్మా. దానికి విలువ ఇచ్చి ఓపికగా ఉంటే ఎప్పుడూ కూడా బంధం అనేది దూరం అవ్వదు తల్లి. అనవసరంగా కోప్పడి తర్వాత బాధపడి వాళ్ళు ఇలా అన్నారు అలా అన్నారు అని అనుకోవద్దమ్మా. చెప్పాను కదమ్మా, నీకు ఇష్టమైన వారిని నీ దగ్గరికి చేరుస్తాను అని.
నీ దగ్గరికి వచ్చిన బంధంతో సంతోషంగా ఉండు తల్లి. నీకు కోపం వచ్చినప్పుడు నిన్ను శాంతపరచడానికి నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉంటాడమ్మా. బాబా ఉండగా నీకు భయమెందుకమ్మా, ఆనందంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో నీకు ఇదే సరైన సమయం. ఇప్పుడు నువ్వు వినవలసిన మాట కూడా విను తల్లి. ఇక్కడ అన్నిటికీ కూడా సరైన సమయం వస్తుంది. సరైన సమయం వస్తే అన్నీ చక్కబడతాయమ్మా. నీకు వ్యతిరేక కాలమంతా కూడా చక్క చక్కబడుతుంది. అంతా కూడా తీయగా మారుతుంది. సరైన సమయాన్ని మనమే మార్చుకోవాలి. ఏ బాబా, మరి నాకు ఏది మంచి సమయం అని అడుగుతున్నావు కదా తల్లి. ఓ ఇప్పుడు ఈ క్షణం ఈ సమయాన నువ్వు నా మాటలు వింటున్నావు కదా తల్లి. బా అని పిలిచావు, నా పాదాల వద్ద శరణాగతి పొందావు, నాకు పూజలు నా నామస్మరణ చేశావు కదా తల్లి. ఇదే నీకు మంచి సమయం అమ్మా. ఇది మంచి సమయం కాదు అని తెలిస్తే ఇన్ని మంచి విషయాలు జరుగుతాయో చెప్పు తల్లి. కాబట్టి ఇదే నీ జీవితానికి సరైన సమయం తల్లి. అనుకూలమైన మాటలు అనుకూలమైన ఆలోచనలు చేస్తే కాలం నీకు విజయాన్ని అందిస్తుంది తల్లి. ఏదీ కూడా శాశ్వతం కాదు. పగలు రాత్రిలాగా కాలం మంచి చెడు చేస్తుంది. కష్టాన్ని ఆనందంగా మారుస్తుంది. అన్నీ మారుతాయి. నిన్ను ఎవరైతే వద్దు అని అనుకుంటారో వాళ్లే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నిన్ను తక్కువ చేసి చూసిన వారే నీ కోసం పరితపిస్తారమ్మా. ప్రపంచమే నిన్ను ఉదాహరణగా చేస్తుంది. నిన్ను హేళన చేసిన వారు నీలో తప్పులు ఎతుకుతున్నా, నిన్ను తక్కువ చేసి చూస్తున్నా అన్నిటికీ కూడా బదులు ఏమిటో తెలుసా తల్లి? అది ఏమిటో కాదమ్మా, నీ విజయమే. నీ విజయమే తల్లి. నువ్వు గెలవాలి. నీ గెలుపే అన్నిటికీ కూడా సమాధానం. నువ్వు ఏదైతే కోరి ప్రయాణం చేస్తున్నావో దాన్ని నువ్వు చేరే తీరాలి. నీ వల్ల కాదు అని విమర్శిస్తున్నారు, అది నువ్వు చేసి చూపించాలి బిడ్డ. అదే నువ్వు వాళ్ళకి ఇచ్చే సమాధానం. వాళ్ళు చెప్పే మాటలు విను, వాళ్ళ దగ్గర తొక్కిపెట్టు. అది నీ జీవితానికి ఎదుగుదలగా ఎరువుగా ఉపయోగపడతాయి తల్లి. మాట్లాడే మాటలన్నీ అబద్ధాలు చేయాలి. అది నీ చేతుల్లోనే ఉందమ్మా. మీకు దిగులు పడవద్దు. నువ్వు చేయవలసినవన్నీ చేసిన తరువాత ఓటమిని చూసి భయపడకుండా రాబోయే గెలుపుని చూసి ఆనందపడు. కాలం జరగనివ్వు. సమయం కోసం ఎదురు చూడవద్దు తల్లి. నువ్వు ప్రయత్నించు, అదే నీకు మంచి సమయం. నమ్మకంతో ప్రయత్నించే సమయం అంతా కూడా సరైన సమయం తల్లి. తగిన ఫలితాలు ఖచ్చితంగా నీకు చేరుతాయి తల్లి. అర్థమైంది కదా? నీ బాబా చెప్పే మాటలు ఇవే. ఇదే నీకు సరైన కాలం తల్లి. గెలుపు ఇదే సరైన సమయం. కాబట్టి నీ ప్రయత్నాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపకు. తో కష్టపడి ప్రయత్నించు తల్లి. ధైర్యంతో పోరాడు, నీకు విజయమే కలుగుతుంది. ప్రయత్నం మాత్రం అస్సలు ఆపవద్దు తల్లి. నీకు గెలుపు తథ్యం తల్లి. నీకు గెలుపును ఇవ్వటం నా బాధ్యత కూడా. ధైర్యంగా ఉండు తల్లి. నీకు అంతా మంచే జరిగి శుభం జరిగి సంతోషాలు కలుగుతాయి. మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఈ విధంగా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే మన బాబా గారు మంచి సందేశం అందించారండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.